Hi hello hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi గృహానికి స్వాగతం. ఈ వీడియోలో నేను మా ఇంట్లో రక్షాబంధన్ ఎలా సెలబ్రేట్ చేశామనేది షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో రక్షాబంధన్ Celebrations ఒక మినీ vlog కింద నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. రా రాఖీ రోజు కావాల్సినవన్నీ రెడీ చేసేస్తున్నాను. ఇక్కడ గంధము, కుంకుమ, అక్షింతలు, దీపారాధన, రాఖీలు అన్నీ రెడీ చేసేసి ఫస్ట్ అయితే దేవుడికి మనం దీపారాధన చేస్తాం కాబట్టి ఆ దీపారాధన అయితే చేసేస్తున్నాను. చాలామంది ఆడపిల్లలకి ప్రతి సంవత్సరము పుట్టింటికి వెళ్ళి అన్నదమ్ములకి రాఖీ కట్టడం కుదరదు. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ దూరంగా ఉండొచ్చు, పిల్లలు, స్టడీస్, చాలా మందికి మాకు కుదరదండి. సో అలాగే నాకు కుదరదు. సో అందుకే నేనైతే ఇక్కడ ఫస్ట్ గణేష్కి రాఖీ కడతాను. ప్రతి సంవత్సరం గణేష్ దగ్గర రాఖీ కడతాను, కుమారస్వామికి రాఖీ కడతాను. నాకు అన్న తమ్ముడు ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరి దగ్గర రాఖీ కడుతూ ఉంటాను. అంటే ఇది నేను చేస్తున్నదండి, ఇది తప్పో రైటో అని నాకు తెలియదు. సో నేను వెళ్ళటం కుదరదు కాబట్టి సో ఆ రోజు కంపల్సరీ బ్రదర్ అనే వాళ్ళు గుర్తొస్తారు కాబట్టి ఇక్కడైతే ఇలా పెడతాను. గణేష్కి, కుమారస్వామికి రాఖీ కట్టి నేను ఎప్పుడైతే మా పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్తానో అప్పుడు అవి తీసుకువెళ్ళి వాళ్ళకి అక్కడ కడుతూ ఉంటాను. ఇలా చేస్తూ ఉంటాను. అలాగే మా పాప కూడా ఇప్పుడు గణేష్కి రాఖీ కడుతుంది, తర్వాత తన బ్రదర్కి రాఖీ కడుతుంది. రాఖీ అంటే మన తోడబుట్టిన వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని రాఖీ కడతాము. అలాగే వాళ్ళు మనకి రక్షగా ఉండాలి అని చెప్పేసి రాఖీ కడుతూ ఉంటాము. అది మన పిల్లలకి కూడా వాళ్ళు రాఖీ కట్టేటప్పుడు మనం అదే వాళ్ళకి నేర్పిస్తాము. నువ్వు సిస్టర్కి రక్షగా ఉండాలి అని చెప్తాము, లేదా అంటే నువ్వు బ్రదర్ని బాగా చూసుకోవాలి అని చెప్తూ ఉంటాము. అంటే తల్లి తర్వాత మళ్ళీ తల్లిలాగా చూసుకునేది అక్క చెల్లి, ఎవరో మగవాళ్ళని అలా చూసుకునేది అక్క చెల్లి ఉంటారు. అలాగే తండ్రి తర్వాత ఆడపిల్లల్ని తండ్రిలాగా చూసేది అన్నదమ్ములు ఉంటారు. అలా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి రాఖీ కట్టిస్తూ ఉంటాము. సో నాకు ఒకటి గుర్తొస్తుందండి, నా చిన్నప్పుడు రాఖీ అంటే నాకు తెలిసి చెప్తున్నాను, షేర్ చేస్తున్నానండి. మా చిన్నప్పుడు రాఖీ అంటే I think nineties ట్వంటీస్లో రాఖీ అంటే ఒక ఫిఫ్టీ పైసాకి రాఖీ వచ్చేదండి. One rupee or fifty, two rupees పెట్టుకుంటే oh my god two rupees రాఖీయా అని అనుకునేవాళ్ళు. ఒక ఫిఫ్టీ పైసాకి రాఖీ తెచ్చి, ఫిఫ్టీ పైసా ఫిఫ్టీ రూపీస్కి ఫిఫ్టీ పైసా సారీ ఫిఫ్టీ పైసాకి రాఖీ తెచ్చి అవి మా బ్రదర్స్కి కడితే, అది కూడా వాళ్ళు seventh or eighth, maybe sixth or seventh, ninth or tenth అప్పుడు కట్టినప్పుడు వాళ్ళు దాచుకున్న pocket money ten rupees or twenty rupees మనకి ఇచ్చేవాళ్ళు. అవే మనం ఎక్కువ అనుకుని oh my god ten rupees అని మనం ఎంత చిన్న చాక్లెట్స్ ఆర్ సంథింగ్ అలా కొనుక్కుంటూ ఉండేవాళ్ళం. ఎక్కువ chocolates, biscuits ten rupees oh my god అని మనకి అప్పుడు అదే ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. అలా మీలో ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. అంటే నేను నా చిన్నప్పుడు జరిగినవైతే నేను ఇలా షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే రాఖీ అంటే మనకి గిఫ్ట్స్ అంటూ ఉంటాయి కదా! ఆహ్, ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? నువ్వు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు? సో, ఇప్పుడైతే బ్రదర్‌కి కూడా మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. అప్పట్లో అయితే ఏమీ ఉండేది కాదు. బ్రదర్సే మనకిచ్చేవాళ్ళు. సో, అదైతే నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.